T V four Telugu news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం కేంద్రంలోని గాయత్రి డిగ్రీ కళాశాలలో ఈ రోజు బతుకమ్మ సంబరాలను ఆటపాటలతో ఆడపడుచులు, విద్యార్థిని విద్యార్థులు అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ రోజు గాయత్రి డిగ్రీ కళాశాల ఎల్లారెడ్డిపేటలో తెలంగాణ సాంస్కృతిక సంస్కృతిని ఆడపడుచులందరూ కూడా బతుకమ్మ ఆటపాటలతో ఘనంగా నిర్వహించుకోవటం జరిగింది. ఈ సందర్భంగా గాయత్రి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ పి నాగేంద్రరావు ఇలా అన్నారు. తెలంగాణ సంస్కృతి మన బతుకమ్మ ఆటపాటలతో ఆడపడుచులు బతుకమ్మ పండుగపై తెలంగాణ జీవన విధానాన్ని విధానాన్ని తెలియచేస్తూ ఉందని ఇలా అన్నారు. ఆడపడుచులు అందరూ కూడా ఆడుకుంటూ పాడుకునే అత్యంత వైభవమైనటువంటి వైభవంగా జరుపుకునే పండుగ బతుకమ్మ పండుగని అన్నారు. ఇటు కార్యక్రమంలోని అధ్యాపకులు K Devender, V Jeevan Reddy, S Nagaraju, V Srilatha, P Pratibha, K Devareddy, N Praveen Kumar, M Manjula, M Sudhakar, M Haritha, M Susmitha, B Himabindu విద్యార్థిని విద్యార్థులు ఇటు కార్యక్రమంలోని పాల్గొన్నారు.
గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల నందు ఎల్లారెడ్డిపేట బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేది గ్రాండ్గా నిర్వహించడం జరిగింది. ఇది మనకి తెలంగాణలో జరుపుకున్న ఆడపడుచులు జరుపుకునే ఒక ఈరోజు మన గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల ఎల్లారెడ్డిపేట నందు బతుకమ్మ సంబరాలు అనేది గ్రాండ్గా నిర్వహించడం జరిగినది. ఇట్టి ఈ కార్యక్రమమును తెలంగాణ రాష్ట్రమంతా కూడా బతుకమ్మ పండగ అనేది ఒక సాంస్కృతిక సంప్రదాయాల పరంగా జరుపుకొనుచున్న పండగ ఇది. అనగా ఈరోజు శనివారం మన గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల నందు గ్రాండ్గా నిర్వహించడం జరిగింది. ఈ సాంస్కృతిక కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం కూడా నిర్విరామంగా మా గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల నందు సంప్రదాయబద్ధంగా జరుపుకొనుచున్నాము. ఈ బతుకమ్మ సంబరాలు అనేది తెలంగాణ ఆడపడుచులందరూ ప్రతి ఇంటింటా కూడా జరుపుకునే సాంప్రదాయకమైన పండగ. ఇట్టి పండగను ప్రతి ఆడబిడ్డలు, ఆడపడుచులు కూడా సంప్రదాయబద్ధంగా ఆటపాటలతో జరుపు జరుపుకొనుచున్నారు. కార్యక్రమం నందు పాల్గొన్న ప్రతి విద్యార్థిని విద్యార్థినులందరూ, అలాగే అధ్యాపక బృందములందరికీ కూడా ప్రత్యేకంగా మా శుభాభినందనములు.